మరి రాత్రి పడుకుంటాను అక్కడ సీసీటీవీలు పెట్టుకున్నావా? మరి ఎందుకు డబ్బులు ఒకటే సంపాదించుకుంటావు అని సీసీటీవీలు పెట్టుకోవా? ఇది వైఫై.
వైఫై ఏముంది?
మీ నాన్న ముసలితాను, మీ నాన్న కష్టపడతాడు, ఎవరు మన నిప్పు పెడతారు? నువ్వు పెద్దోనివా?
వాళ్ళ వాళ్ళ అమ్మ కూడా అక్యూజ్ ఉంది సార్. వాళ్ళ అమ్మ కూడా అక్యూజ్. వీళ్ళ
మంచి మంచి ఫ్యామిలీ భలే మెయింటైన్ చేసింది మీ అమ్మ మిమ్మల్ని.
ఆ ముసలామె వీళ్ళకి డబ్బులు ఇస్తుంది.
డబ్బులు ఇచ్చి దానికి చంపిండ్రా? ఎట్లా చంపిండ్రు? నువ్వు లేవు కావచ్చు, నువ్వు అరే అందరు మీ అమ్మ కూడా లేదు, మీ తమ్ముడు ఒక్కటే చంపిండు ఎట్లా? లేకపోతే ఆమె చచ్చిపోయిందా కొట్టుకొని? మీ మీ డబ్బులు
చెడ్డ పనులు చేశాను, దానికోసం అని చెప్పేసి నా మీద రౌడీ షీట్ ఓపెన్ అయింది. ఇప్పటి నుంచి అలాంటి పనులు చేయను. ఊరిలో ఎలాంటి ఎలాంటి సమాచారం కావాల్సిన అధికారులు అడిగితే వాళ్లకు ఇస్తాము. ఊర్లో ఇప్పటి నుంచి ఎలాంటి విపత్కర పరిస్థితులు వచ్చినప్పుడు ఊర్లో వాళ్ళకి సహాయం చేస్తాము. అదేవిధంగా మా కుటుంబంలో మంచి పేరు సంపాదించుకొని మా తల్లిదండ్రులకు మా పిల్లలకు మంచిగా ఉండి మంచి పేరు తెచ్చుకుంటాము. ఇంట్లో మా తల్లిదండ్రులకు మా భార్య పిల్లలకు సహాయ సహకారాలు అందిస్తాము అని ప్రతిజ్ఞ చేస్తున్నాము.
అంటే గొప్ప నిర్ణయం తీసుకున్నాను నవ్వుతున్నాడు.